అత్తయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే కనుల ఎదుట ఉన్నది అత్తయ్య సన్నిధి. ఇదేంటి సడన్ గా నన్ను పొగుడుతూ పాడుతోంది? కొంపతీసి పుట్టింటికి వెళ్తానని పర్మిషన్ అడగడానికి వచ్చిందా ఏంటి? పర్మిషన్ అడిగినంత మాత్రం నేను పంపిస్తానా ఏంటి? ఇది ఆషాఢ మాసమని తన పుట్టింటికి పోతానని తొందరపడిన కోడలు ముందే ఎగిరింది, చిందులు వేసింది. కదిలే దైవము మా అత్తగారు నిజము, గుడినే కట్టన నీకోసం చేసి రుణము. పొగిడా గొప్పగా ప్రెస్టీజు దొబ్బక పుట్టింటికెళ్ళే పర్మిషన్ ఇవ్వవే నాకు. కోడలు నువ్వు అత్తని నేను ఇద్దరమొకటవము, అత్తయ్యంటే కాస్తో కూస్తో ఉండాలే భయము. మూసుకొని ఇంట్లోన ఉండు, చెప్పిన పనులు చేస్తూనే ఉండు. మూసుకొని ఇంట్లోన ఉండు, చెప్పిన పనులు చేస్తూనే ఉండు. ఎదురు తిరిగితే చేస్తానే గుండు. కోడలు నువ్వు అత్తను నేను ఇద్దరమొకటవము. ఒసే అత్త, మర్యాదగా పుట్టింటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తావా లేకపోతే? రోకలి బండ ఉంది, చీపిరి కట్ట ఉంది, దేనితో పూజ చెయ్యనే? క్రికెట్ బ్యాట్ ఉంది, హాకీ స్టిక్ ఉంది, బంతినే నిన్ను చేస్తానే. పుట్టింటికి నాకు నువ్వు వెళ్ళనివ్వవే, ఉన్న పరువు ఎందుకు నువ్వు తీసుకుంటవే? గొడవ గొడవ మనకి గొడవ గొడవ, ఎందుకే గొడవ గొడవ మనకి గొడవ గొడవ. అత్తయ్య గారు, ఆషాఢంలో అత్తా కోడలు ఒకే చోట ఉండకూడదంటండి, దెబ్బలాట్లు అయిపోతాయి. అందుకే నన్ను పుట్టింటికి పంపించేయండి త్వరగా. చూడమ్మాయి, పెళ్ళైన తరువాత మొదటి ఆషాఢంలో పుట్టింటికి పంపిస్తారమ్మా, ఇలా ప్రతిసారి పంపించేయరు. అయినా అత్తగారంటే కాస్తో కూస్తో భయం, గౌరవం, మర్యాద ఉండాలమ్మా. అది నీకు ఎలాగూ లేదు, ఎంత చెప్పి ఏం లాభం? అత్తయ్య గారు, మీరంటే భయం, గౌరవం, మర్యాద ఉండబట్టే కదండి పర్మిషన్ అడగడానికి వచ్చాను. అయినా వయసులో పెద్దవారు మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలని మీకు మాత్రం తెలీదా? ఆ మాటలకేం తక్కువలే, అయినా ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. అప్పట్లో ఎలాంటి అత్తలు దొరుకుతారని కోడళ్ళు భయపడేవారు, ఇప్పుడు ఎలాంటి కోడలు వస్తుందో అని అత్తలు భయపడుతున్నారు అంతే.